హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మరికొన్ని విషయాలతో మీ ముందుకు వచ్చానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ నమస్కారం అండి. మీ మనసుకు దగ్గరైన మాటలు వినాలంటే, మీ జీవితాన్ని ఉత్తేజపరిచే కోర్స్ కావాలంటే తప్పక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు నచ్చిన కోర్స్ ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. వంద ఏళ్ళు బ్రతికినా, వంద కోట్లు కూడబెట్టినా చివరకు మిగిలేది ఇది జీవిత. నీ గురించి పక్క వాళ్ళు తప్పుగా మాట్లాడుకుంటున్నారు అని తెలిసి బాధపడకు. భవిష్యత్తులో వాళ్ళు మన గురించి గొప్పగా మాట్లాడుకోవాలి అంటే ఏం చేయాలో ఆలోచించు. మనం కోపాన్ని పొదుపుగా వాడితే మన జీవితం అంతా సక్రమంగా ఉంటుంది. అతిగా వాడితే అంతా గందరగోళమవుతుంది. నిజాయితీగా ఉండడం కూడా ఒక యుద్ధం లాంటిది. యుద్ధంలో ఒంటరిగా నిలబడటం ఎంత కష్టమో సమాజంలో నిజ నిజాయితీగా ఉండడం కూడా అంతకన్నా ఎక్కువ కష్టం. అంతే కదండి. లైఫ్ చాలా విచిత్రమైనది. ఎందుకంటే ఎవరితో ఎవరు ఎంతకాలం కలిసి ఉంటారు అనేది ఎవ్వరూ చెప్పలేం. అంతే కదండి. నీవు ఏ విధంగానైతే ఆలోచిస్తావో అదే విధంగా నీ జీవితం రూపుదిద్దుకుంటుంది. గొప్ప లైఫ్ కావాలంటే గొప్పగా ఆలోచించండి. ఓడిపోవడం అంటే కోల్పోవడం కాదు, నీకు తెలియని కొత్త దానిని వెతుక్కోవడం. ఓడిపోయానని బాధపడటం బాధపడక మళ్ళీ ప్రయత్నించు, తప్పక విజయం నీదే అవుతుంది. నీ చేతిలోని డబ్బు, నీ నోటి మాట రెండూ విలువైనవి. వాటిని పొదుపుగా వాడితేనే నీకు విలువ ఉంటుంది. అదే లేదని చెప్పి ఎలా పడితే అలా మాట్లాడాము, డబ్బును వృధా చేస్తే మనకే కష్టాలు వస్తాయండి. నవ్వినా నవ్విన కన్ నవ్వినా కన్నీళ్ళే వస్తాయి. అలాగే మనకు ఎక్కువ సంతోషం వచ్చినా కూడా మనం ఏడుస్తాం చూడండి, ఏడ్చినా కూడా అవే వస్తాయి. మనల్ని నవ్వించిన వాళ్ళు నాలుగు నవ్వించ నవ్వించిన వాళ్ళని నాలుగు రోజులు గుర్తుంచుకుంటాం. అలాగే మనల్ని ఏడిపించిన వాళ్ళని మాత్రం జీవితాంతం గుర్తుకు గుర్తుపెట్టుకుంటాము. ఈ సొసైటీలో బ్రతకాలి అంటే వేటాడే సింహంలా అయినా ఉండాలి, లేదా పరుగెత్తే గుర్రంలా అయినా ఉండాలి, లేదంటే తొక్కేస్తారు. మీకు మంచి చేసే వారిని మరువకండి, మిమ్మల్ని ప్రేమించే వారిని ద్వేషించకండి, మిమ్మల్ని నమ్మిన వారిని మోసం చేయకండి. నీకు ఇష్టం లేని వాళ్ళకు దూరంగా ఉండు. అంతేకాని చెడు చేయాలనో చెడు జరగాలనో ఆలోచించకు. అది మనకే చెడు జరుగుతుంది. దానివల్ల నీ టైం వృధానే అవుతుంది అంతే తప్పితే కొన్ని కొన్నిసార్లు నీ ఆనందాన్ని కూడా కోల్పోవలసి వస్తుంది. మాటలైనా మనసైనా పూర్తిగా అర్థం అవ్వాలి అంటే ఎదుటి మనిషి మీద నమ్మకం, అభిమానము ఉండాలి కానీ నిర్లక్ష్యము, చులకన భావం ఉండకూడదు. తల దించుకున్న ప్రతి ఒక్కరూ తగ్గినట్టు కాదు. తగ్గిన ప్రతి ఒక్కరూ చేతగాని వాళ్ళు కాదు. కొందరు పరిస్థితులకు లొంగి తగ్గితే కొందరు బాధలకు లొంగి తగ్గుతారు. తగ్గారు కదా అని తక్కువ చేసి చూడకు. పరిస్థితులు ఎగ ఎలాగైనా మారవచ్చు. నీవు ఎప్పుడైతే ప్రతి విషయాన్ని పాజిటివ్గా ఆలోచిస్తావో అప్పుడు నీ మనసే ఒక బలమైన ఆయుధంగా తయారవుతుంది. అప్పుడు నీ లైఫ్లో మార్పు ప్రారంభమవుతుంది. ఈ సొసైటీలో అతి తె అతి తేలికైన పని సలహాలను ఇవ్వడం. ఒక్కటి అడిగితే వెయ్యి చెబుతారు. అన్నింటికంటే కష్టమైనవి సహాయం చేయటం. వెయ్యి వెయ్యి మందిని అడిగితే ఒక్కరు కూడా మనకు సహాయం చేయరు. అదే ఒంటరితనం అంటే ఎవరూ లేకపోవడం కాదు. అందరూ ఉన్నా కానీ నిన్ను అర్థం చేసుకునే వాడు లేకపోవడమే నిజమైన ఒంటరితనం. గుర్తుపెట్టుకో, మనిషికి నాలుక ఒక్కటే, చెవులు మాత్రం రెండు ఉంటాయి. దీని అర్థం తక్కువగా మాట్లాడు, మనం ఎక్కువగా వినమని అర్థం. ఎంత పెద్ద పర్వతాన్ని అయినా నీ చిన్న చిన్ని కన్నులతోనే చూడగలవు. అలాగే నీ మీద నువ్వు నమ్మకం ఉంచుకుంటే ఎంత గొప్ప బృహత్కార్యాన్ని అయినా సాధించగలవు. ఒక వ్యక్తి ఎప్పుడైతే అధికంగా వినడం అలవాటు చేసుకుంటాడో అప్పుడే అధికంగా నేర్చుకుంటాడు. విడిచిపెట్టాల్సిన మన మనలో కొన్ని విడిచిపెట్టాల్సిన ఐదు లక్షణాలైతే ఉంటాయండి. అవి ఏంటివో ఇప్పుడు చూద్దామా. అందరినీ సంతృప్తి పరచాలని అనుకోవడం. అనవసరంగా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. మనం దేని మీద ఎక్కువగా ఆలోచించకూడదు. మనకు ఏది అవసరమో దాని గురించి ఆలోచించి అనవసరమైన విషయాలను వదిలేసుకుంటూ జీవితాన్ని గడపాలి. అనవసరంగా ఎక్కువగా ఆలోచించకూడదు. నిన్ను నువ్వే కించపరుచుకోకూడదు. పది మందిలో ఉన్నప్పుడు నిన్ను నువ్వు తప్పు తక్కువగా చేసుకొని మాట్లాడుకోవడం అలా చేయకూడదు. మనం మనమే మార్పుకి భయపడటం, గతంలో జీవించడం, ఈ ఐదు మనము విడిచిపెట్టాల్సిన విషయాలు మన జీవితంలో అయితే. విధిరాతను సైతం ఎదిరించగలిగే శక్తి మీరు చేసే పనులకు ఉంటుంది. మంచి పనులు చేస్తే మీ విధిరాత ఎలా ఉన్నా ఏదో ఒక రోజు మీకు మంచి జరుగుతుంది. చెడ్డ పనులు చేస్తూ పోతూ మీ విధిరాత ఎంత గొప్పగా ఉన్నా పతనం తప్పదు. అందుకే విధిరాత కన్నా కర్మఫలం గొప్పది. నీవు ధైర్యంగా వేసే ప్రతి అడుగులోనూ భయపెట్టే విమర్శలే వస్తూ ఉంటాయి. వింటూ ఆగిపోవడమా లేక వినకుండా సాగిపోవడమా అనేది నీ చేతిలోనే ఉంటుంది. అప్పు చేసేలా ఖర్చు పెట్టకండి. మీరు వెళ్ళే దారి నిజాయితీగా ఉంటే నారు పోసిన భగవంతుడే నీరు పోసి మీ జీవితాన్ని పూలబాటగా మారుస్తాడు.
మనస్పర్ధలు వచ్చేలా మాట్లాడకండి. గతాన్ని తలుచుకుని బాధపడకండి. ఎవరు ఏం చెప్పినా పూర్తిగా మనకు
ఏదైనా జరగడానికి ముందే మంచే జరుగుతుంది అనుకొని మనం ముందుకు వెళ్ళాలి.
పూర్తిగా మాట్లాడకండి. మీకు
అలాగే మనకు జరిగిపోయిన దాన్ని గురించి ఆలో ఒకవేళ మనకు ఏదన్నా చెడుగా జరిగితే అది మన మంచి కోసమే అనుకొని ముందుకు వెళ్ళాలి. ఎవరికి ఎప్పుడు ఏమి ఇవ్వాలో ఆ భగవంతుడికి ఖచ్చితంగా తెలుసు.
అనుకున్నది సాధించే వరకు ముందుకు వెళ్ళు.
అడ్డుగా వచ్చే ఆటంకాలను చూసి ఆగిపోకండి.
సంతోషం అనేది ఒంటరిగా కూర్చుని బాధపడితే వచ్చేది కాదు.
వాటికన్ దాటుకుంటూ సాగిపో.
నలుగురూ నా వాళ్ళే అని నవ్వుతూ
ఆప్యాయతలు పంచుకుంటే వస్తుంది. జననం నుంచి మరణం వరకు సాగే పయనంలో మనల్ని నమ్ముకున్న వారి కోసం బాధ్యతతో బ్రతకడమే అసలైన విజయం.
మీరు ఒకరికి నచ్చాలని రూలేమీ లేదు. నచ్చకపోయినా నష్టమేమీ లేదు. మరెవరి కోసం.
నీ వ్యక్తిత్వాన్ని చంపుకొని బ్రతకాల్సిన అవసరం అస్సలు లేదు. డబ్బులు ఉన్నాయన్న సం గర్వంతో ఎదుటి వాళ్ళని హేళన చేయడం చేయకండి. ఎందుకంటే మన మనిషి వందేళ్ళు బ్రతికినా కాటికి.